రైతులు పండించిన పంటకు మద్దతు ధర ఇవ్వాల్సిన బాధ్యత నుంచి కూటమి ప్రభుత్వం వ్యవహారం అలా కనిపిస్తలేదు. ఎక్కడైతే ధాన్యం కొనుగోలు చేయాల్సి ఉందో ఆ ధాన్యాన్ని కొనుగోలు చేయకుండా చేతులెత్తేసింది కూటమి సర్కార్. దీంతో ysrcp పార్టీ ఈరోజు పోరుబాటుకు పిలుపునిచ్చింది. దీంతో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ysrcp శ్రేణులు, రైతులు కలెక్టరేట్లకు వెళ్లి కలెక్టర్కు వినతి పత్రాలు ఇచ్చేందుకు ఈరోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. పెద్ద ఎత్తున ysrcp శ్రేణులు రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ వద్ద నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు. vijayawadaలో మరీ ముఖ్యంగా కూటమి నేతల యొక్క ప్రోద్బలంతో పోలీసులు ఎక్కడికక్కడ హౌస్ అరెస్టులు చేస్తున్నారు, నాయకులు నిర్బంధిస్తున్నారు. సో దీంతో వీటన్నిటిని కూడా అధిగమిస్తూ ysrcp శ్రేణులు కలెక్టరేట్ ఎదుట నిరసన కార్యక్రమాలు కంటిన్యూ చేస్తున్నారు. గుడివాడ అమర్నాథ్ ప్రస్తుతం కలెక్టరేట్ ఆఫీస్కు చేరుకుని వినతిపత్రం అందజేస్తున్నారు. అలా రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ ఆఫీసులకు వెళ్లి ysrcp నేతలు రైతుల యొక్క పంటను కొనుగోలు చేయవలసిందిగా కూడా ఒత్తిడి తీసుకువస్తున్నారు. అట్ the same time వాళ్ళకి బస్తాలు ఇవ్వాల్సిందిగా కూడా చెప్తూ వస్తున్నారు. రైతు భరోసా కేంద్రాల ద్వారా ఈ యొక్క ప్రొక్యూర్మెంట్ జరగాలి అంటూ కూడా వినతి పత్రాలు అందజేస్తున్నారు ysrcp నాయకులు. రాష్ట్ర వ్యాప్తంగా అటు కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు కూడా ysrcp శ్రేణులు, రైతులు కదం తొక్కుతూ ఉన్నారు.
డిమాండ్ చేస్తూ ఒక విజ్ఞాపన పత్రాన్ని ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించారు. దానిలో భాగంగానే మన guntur జిల్లాలోనే కాదు, అన్ని జిల్లాల్లోనూ ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. కొన్ని చోట్ల ఏంటంటే మన నాయకుల్ని ముందుగానే అరెస్ట్ చేసి గృహ నిర్బంధం చేయాలనేటువంటి ఉద్దేశంతో vijayawada మరికొన్ని జిల్లాల్లో పోలీస్ యంత్రాంగాన్ని ఉపయోగించుకుని దీన్ని అణిచివేయాలని ప్రభుత్వం పనిచేస్తుంది. దాన్ని మీరందరూ, మనం అందరం కూడా ముక్త కంఠంతో ఖండించాలని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఇవాళ ప్రధానంగా ఈ మెమోరాండాన్ని ఇవ్వడానికి గల కారణం ఏమిటంటే, ధాన్యం andhrapradesh అన్నపూర్ణ లాంటిది. వరి పండించేటటువంటి రైతాంగం రాష్ట్రంలో మెండుగా ఉన్నటువంటి రాష్ట్రం ఇది. అలాంటి రాష్ట్రంలో దిగుబడులు కూడా తగ్గాయి. ఎందుకంటే చెదురు మదురుగా వర్షాలు పడడం, తుఫాన్లు రావడం, సక్రమంగా పంటలు పండకపోవడం, తద్వారా 30-40 బస్తాలు అవ్వాల్సినటువంటి ధాన్యం కేవలం 27, 25, 30 మ్యాక్సిమం అయితే అయి రైతు దిగుబడి దగ్గర నష్టపోయాడు. సరే, దిగుబడి దగ్గర నష్టపోయినటువంటి రైతుకి సరైన గిట్టుబాటు ధర, మినిమం సపోర్ట్ ప్రైజ్ ఇచ్చి ప్రభుత్వం కొంటుందా అంటే లేదు.
1740 రూపాయలు పెట్టి కొనవలసినటువంటి ప్రభుత్వం ఎక్కడ కొంటలా, కొనుగోలు కేంద్రాలే లేవు. ఎవరు కొంటున్నారా అంటే మధ్యలో దళారులు కొంటున్నారు. ఎంత కొంటున్నారా అంటే 13,000, 1300 లేదా 1350, మ్యాక్సిమం 1400 రూపాయలకు మాత్రమే ఇవాళ 75 కిలోలు కలిగినటువంటి ధాన్యాన్ని ఇవాళ కొంటున్నారు. ఎంఎస్పి ఎంత? 1740 రూపాయలు కొనవలసినటువంటి ధాన్యాన్ని మ్యాక్సిమం 1400 రూపాయలు కొనడం వల్ల రైతు దిగుబడిలో నష్టపోకోకుండా మాత్రమే కాకుండా కొనుగోలులో కూడా నష్టపోయేటటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం అని మనవి చేస్తున్నా. ఒకసారి రైతాంగం గుర్తు చేసుకోవాలి, రాష్ట్ర ప్రజానీకం గుర్తు చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మినిమం సపోర్ట్ ప్రైస్ కన్నా 100 రూపాయలు, 200 రూపాయలు ఎక్కువగానే కొన్నటువంటిది ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. కానీ ఇవాళ 300, 400 తక్కువ కొనేటటువంటి పరిస్థితి ఏర్పడింది. చిత్రం ఏంటంటే పౌర సరఫరాల శాఖ మంత్రి గారు మన జిల్లానే, తెనాలే, మన శివ మీదే నిలబడి గెలిచాడు. ఆయన కూడా మంగళగిరి పరిసర ప్రాంతాలు తిరిగాడు, రైతుల దగ్గరికి వెళ్ళాడు. రైతులందరూ వచ్చారయ్యా, మా ధాన్యాన్ని కొనడం లేదు, గిట్టుబాటు ధర ఇవ్వడం లేదు, మిల్లర్లు వచ్చి 1300, 1400 అంటున్నారు, మీరు 1740 రూపాయలు కొనిపించండి అంటే నాది బాధ్యత అన్నాడు. ప్రతి గింజ కొంటామన్న రాష్ట్రంలోనే ప్రతి గింజ కూడా మినిమం సపోర్ట్ ప్రైస్ తో కొంటాను అని బహిరంగంగా హామీ ఇచ్చాడు. ఎవరైనా తక్కువ అడిగితే నాకు హాయి అని ఫోన్లో పెట్టమన్నాడు. ఎన్ని హాయిలు పెట్టారో ఆయన సుయ్యి లేదు, సయ్యి లేదు, హాయి లేదప్ప. అది ఇవాళ ఉన్నటువంటి పౌరశాఖ మంత్రి గారి పరిస్థితి. ఒక్క చోట కూడా ప్రభుత్వం కొనవల. చివరికి నేను శివ మొన్న కొల్లూరు మండలం వెళ్ళాం. ఎంత విచిత్రమో చెప్తాను నేను మీకు. కొల్లూరు మండలంలో అక్కడ ధాన్యం వేసినటువంటి రైతాంగం మొత్తం ఉత్పత్తి ఎంతో తెలుసా? 31,000 మెట్రిక్ టన్నులు అక్కడ ఉత్పత్తి అయింది. అంటే పంట పండింది 31,000 మెట్రిక్ టన్నులు. ప్రభుత్వం ఎంత కొందో తెలుసా? 1400 మెట్రిక్ టన్నులు కొంది. 31,000 మెట్రిక్ టన్నులు ఉత్పత్తి అయితే పంట వస్తే 1400 మెట్రిక్ టన్నులు కొన్న కొల్లూరు మండలం.
అల్లాడుతూ ఉన్నారు. ఏదైతే 1700 రూపాయలు తోటి రైతుల దగ్గర ధాన్యాన్ని కొనాల్సిన పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఈరోజు రైతుల దగ్గర ఏదో నెపం చెప్పేసి 1300, 1350 రూపాయలకి కొని రైతులు మోసం చేస్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను, ఈ కూటమి ప్రభుత్వంలో ఉండే chandrababu నాయుడు కానీ లోకేష్ గారిని కూడా అడుగుతా ఉన్నాను, రైతులు నోర్లు కొట్టి ఈరోజు కొంతమంది సిండికేట్గా తయారయ్యి రైతుల దగ్గర నుంచి కూడా ఆరుగాలాలు కష్టపడి పండించిన ధాన్యాన్ని దోచుకునే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. దయచేసి దాని వైపు దృష్టి పెట్టాలని కూడా ఈ కూటమి ప్రభుత్వ నాయకుల్ని, మంత్రుల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను.